నమస్తే, v3 news స్వాగతం, లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండు. ఈరోజు ముఖ్యాంశం: మల్లాపూర్ డివిజన్ పరిధిలో మెరుగైన భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ లక్ష్యంగా చర్యలు MLA Bandari Lakshma Reddy. Mallapur division పరిధిలోని అన్నపూర్ణ కాలనీ ఈస్టులో 10 లక్షల రూపాయలతో మరియు కేఎల్ రెడ్డి నగర్ కాలనీలో 6.5 లక్షల రూపాయలతో భూగర్భ డ్రైనేజీ పనుల శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జలమండలి GM Santosh, DGM Santosh, manager Sirajuddin, స్థానిక నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. v3 news, లక్ష్యం సమాజ హితం, మల్లాపూర్, ఉప్పల్.
KL Nagar colony president. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారము. ఇక్కడ ఏమంటే డ్రైనేజ్ సమస్య మా కాలనీలో ఇంతకుముందు లేకుండా 15 ఇయర్స్ నుంచి ఈ మధ్యన ఎక్కువ ఇండ్లు ఎక్కువ అవుతున్నాయి, ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోయింది. కాకపోతే ఇక్కడ జిగ్జాగ్ లైన్స్ ఎక్కువ అయిపోయినాయి కాబట్టి జామ్ అవుతుంది. ఇప్పుడు దీనికి కేఎల్ రెడ్డి నగర్ కాలనీ ప్రెసిడెంట్గా నేను ఏంటంటే 1.5 ఇయర్ నుంచి మన డీజీఎం గారికి కానీ, మన కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ప్రతి ఒక్కరికి ఇప్పుడు మన అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ వేరే లీడర్స్ కానీ మనం అందరికీ లెటర్లు ఇచ్చుకుంటూ పోతున్నాము. ఈ రీసెంట్గా ఏమైందంటే వర్క్స్ మేము 1.5 ఇయర్ నుంచి పర్సూ చేసి మేము చేయించిన తర్వాత ఏమైందంటే ఈ మధ్యన ఎవరో ఒకరు వచ్చి మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాము, కాలనీ ప్రెసిడెంట్లు ఏం చేస్తలేరు అని వాళ్ళేదో షో పుట్టప్ దిగి ఫోటోలు దిగి మాత్రం మహా చేస్తున్నారు. ఇప్పుడు ఏమేమో చెప్తున్నారు. 20 ఏళ్ళ నుంచి మీకు అవుట్లెట్ లేదు. మేము క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు కూడా పరమేశ్వర రెడ్డి గారు వచ్చినప్పుడు చెప్పినాము, ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు చెప్పినాము, అందరికీ చెప్తున్నాం మాకు అవుట్లెట్ లేని సంగతి అందరికీ తెలుసు. దేవేంద్ర రెడ్డి 4 సార్లు డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చిండు. యాజ్ పర్ జీవో ఉన్నదన్న వాడు బంద్ చేసినప్పుడు చూద్దామన్నాడు, దానికి శాశ్వత పరిష్కారం ఆలోచిస్తున్నారు. మరి లక్ష్మారెడ్డి అన్న అందరి దృష్టికి తీసుకెళ్ళినాము. కాకపోతే ఈ రోజు వచ్చి కేఎల్ రెడ్డి నగర్కి అవుట్లెట్ లేదు, దీనికి అవుట్లెట్ లేదు, దానికి అవుట్లెట్ లేదు, కేఎల్ రెడ్డి నగర్ ప్రెసిడెంట్ టీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తున్నాడు, సెక్రటరీ టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నాడు. మేము ఒకటే చెప్పినాం, మొన్న ఈ పైపులు దిగిన రోజు మమ్మల్ని రమ్మని చెప్పారు, మేమెందుకు వస్తాము, మేము రాము మేము అని చెప్పేసి ఇక్కడ దారిలో పోతుంటే వాళ్ళు కలిచారు. ఏదో పార్టీ మనకు సంబంధం లేదు, వాళ్ళ పార్టీ ఫోకస్ చేసుకుంటే ఏమని చేసుకొని మాకు సంబంధం లేదు. కాకపోతే ఎందుకంటే నన్ను పిలిచి అడిగారు, అన్న ఇట్లా సంగతి ఇక్కడ ఇది అయిపోయిందంటే ఈ సంవత్సరం నుంచి మాకు తెలిసిన ముచ్చటనే, డీజీఎం గారికి తెలుసు, మాకు తెలుసు, ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది టెండరింగ్లో ఉన్నది, వస్తుందని కూడా డీజీఎం గారు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మాకు తెలియకుండా వచ్చి మీరేదో మేమంతా వండినాక మీరేదో వడ్డించినట్టు మీరు వస్తున్నారు. అబ్బా ఫోటోలు తీస్తే దిగండి పోండి, మాకేం సంబంధం. కాకపోతే మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు?
ఏదైనా సమస్య ఉంటే మా దగ్గర రాండి, మీ దగ్గర ఏమున్నది సమస్య అడగండి, అడిగితే మేమే సమస్య చెప్తాం, ఇది సాల్వ్ చేస్తామని చెప్పండి. కానీ మేము సాల్వ్ చేసుకున్నాక మీరు వచ్చి ఫోటోలు దిగడం ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించుకొని చెప్పినాం.
న్యూ భవన్ కాలనీ ప్రెసిడెంట్ను. మాకు కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది. ఈ ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి మేము అధికారులను కూడా ఎన్నోసార్లు సంప్రదించినాము. మరి ఇంతకుముందు మా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్న సుభాష్ రెడ్డి అన్న గారు, మరి అలాగే కార్పొరేటర్ గారైన దేవేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా మాకు ఒక 80% న్యూ భవానీ నగర్ కాలనీకి సంబంధించిన మేజర్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. మరొక చిన్న చితక ఉన్నాయి కాబట్టి ఆ చిన్న వాటి గురించి కూడా మేము ముందు ఒక 1 ఇయర్ ముందు కూడా మేము అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ మారింది కాబట్టి కొన్ని కార్యక్రమాలు కానివ్వండి, కొన్ని ఏదో ఫండ్స్ విషయంలో ఉండి గవర్నమెంట్ అధికారులు కొంచెం దాన్ని కొంచెం పెండింగ్ పెట్టారు. మరి ఈ మధ్యలో మన నూతనంగా ఎన్నికైన మన అన్న లక్ష్మారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, మరి సేమ్ సెకండ్ టైం వచ్చిన దేవేందర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మళ్ళీ కూడా పనులు మళ్ళీ వేగవంతంగా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది కాలనీ వాళ్ళం అందరము. అదే ఇప్పుడు కేఎల్ఎడి నగర్ అని చెప్తున్నారు. అక్కడ శేషాద్రి ఇంటి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ నుంచి కంప్లీట్గా యాక్చువల్గా ఇది డౌన్ వరకు వచ్చి రైట్ సైడ్ పోయి తిరుమల అపార్ట్మెంట్స్ నుంచి బయటకు వెళ్ళే ఒరిజినల్, దీని ఒరిజినల్ స్ట్రెచ్చర్ అది. ఇప్పుడు ఆ స్ట్రెచ్చర్ మార్చి ఏం చేశారంటే అంతవరకు పోకుండా మధ్యలోకి వెళ్ళే లెఫ్ట్ కట్ చేసుకొని ఎల్ టైప్ పెట్టి ఒక 5 టర్నింగ్లను లైన్ చేస్తున్నారు. సరే, అందులో కూడా మావి కూడా ఒక 10 ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఆ 10 ఇండ్ల వాళ్ళకు కూడా న్యాయం జరగాలని మేము కూడా దీన్ని సమర్థిస్తున్నాం. అలాగే కిందికి కూడా రైట్ సైడ్ పోయి తిరుమల అపార్ట్మెంట్స్ నుంచి లోపలికి వెళ్ళి కూడా 40 ఫీట్ రోడ్లో కలిసేటట్టు మినీ బాక్స్ డ్రైనేజ్ కట్టవలసిందిగా మన కార్పొరేటర్ గారిని, ఎమ్మెల్యే గారిని, మరి ఇక్కడికి వచ్చిన డిఈ గారిని, డీసీ గారిని, ప్రతి ఒక్క అధికారులను మేము ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు ఈ మధ్యలో కొంతమంది రేపు ఎమ్మెల్యే సాబ్ వచ్చి ఇంకొక 4 రోజులు కొబ్బరికాయ కొడతాడు అనగా మరి వచ్చి ఇప్పుడు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు కొబ్బరికాయలు కొట్టడము, పాలాభిషేకాలు చేయడం చేస్తున్నారు. చేసే సంతోషం, ఎవరి పార్టీ డెవలప్మెంట్ వాళ్ళు చేసుకొని అడ్వర్టైజ్మెంట్ చేసుకొని, కానీ ఎదుటి వారిని వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళే, వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళే, వాళ్ళు పనులు చేస్తలేరు, వీళ్ళు కుమ్మక్కారని చెప్పి మా మీద అనవసరంగా నిందలు వేస్తూ వాళ్ళు ఏదో టైం పాస్ చేసుకుంటున్నారు. దయచేసి మళ్ళీసారి కనుక టీఆర్ఎస్ పార్టీని కానీ, కార్పొరేటర్ గారిని కానీ, ఎమ్మెల్యే గారిని కానీ ఉద్దేశించి ఇంకెక్కడైనా ప్రసంగించినా మాత్రం చాలా పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. మేము ఊరుకునే సమస్య ఉండదు. దయచేసి అది కూడా గమనించగలరు. ఎందుకంటే అన్నగారు ఏ పార్టీ కానీ ఏ పబ్లిక్ కానీ లేకుండా అందరూ నా వాళ్ళే, అన్ని పార్టీలు నాయే, మేమేదైనా మాట్లాడినా కూడా మమ్మల్ని వారించుకుంటా రాజకీయాలు వద్దు, మనం అందరికీ సేవకులం, నేను సేవకుడిని, నేను అందరికీ పనిచేస్తా అని చెప్పి ఇంటింటి తిరిగి భరోసాలు ఇచ్చుకుంటా పనిచేస్తున్న ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ గారిని ఉద్దేశించి ఎవరైనా ఇక ముందు పార్టీలకు విభేదించి పార్టీ పేరు కట్టి కానీ వ్యక్తిగతంగా మాట్లాడితే ఊకునే సమస్య లేదని చెప్పి గట్టిగా అధికారుల ముందు కూడా మేము హెచ్చరిస్తున్నాము.
అలాగే అధికారులకు ఒక ముఖ్య విన్నపము, మా కాలనీ ఎందుకంటే గత ఎప్పటి నుంచో చెప్తున్న ప్రతి మీటింగ్లో మా మీద 50 కాలనీలు ఉంటాయి. 50 కాలనీలకు సంబంధించిన డ్రైనేజ్ కానీ వాటర్ కానీ ప్రతిదీ మా కాలనీని ముంచినాకనే బయటకు పోతుంది. కాబట్టి ప్రత్యేకంగా మా కాలనీ మీద దృష్టి పెట్టి మాకు, ఎందుకంటే మున్సిపల్ జిహెచ్ఎంసీ లేబర్ ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నది, ఇండ్లలో వాటర్ ఇప్పుడు ఇంకోటి కొత్త రూల్ అని మాకు ఇప్పుడు తెలిసింది, ఇండ్లలో నీళ్లు అడిగితే కూడా వాళ్ళకి ఫైన్ వేస్తారని చెప్పింది. దయచేసి దానికి కూడా ఒక డిపార్ట్మెంట్ సపరేట్గా పెట్టి, మరి మా దగ్గర అయితే ప్రతిరోజు రోడ్లు కడుగుడు ఇండ్లు కడుగుడే ఉంటుంది ప్రోగ్రామ్ కాబట్టి మా రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇంకోటి అసలు జిహెచ్ఎంసీ వాళ్ళు రోడ్లు ఊడవట్లేదు. మా ప్రోగ్రామ్స్ అయితే మా కాలనీ ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి అధికారులు, రోడ్ల బట్టి రైట్ సైడు కంప్లీట్ అది ఉన్నది. ఇంకోటి వీధి లైట్లు అయితే మాకు 15 రోజులకు ఒకసారి దేవేంద్ర అన్నకు ఫోన్ చేస్తే దేవేంద్ర అన్న స్వయంగా చెప్తేనే వస్తున్నారు తప్ప మా కాలనీ వాళ్ళు ఎవ్వరు ఫోన్ చేసినా లైట్ తీసుకుంటారు, అధికారులు కూడా లైట్ తీసుకుంటారు. ప్రతి విషయంలో అధికారుల నిర్లక్ష్యం అయితే మరి ఎందుకో మాకు అర్థమైతే లేదు, నిర్లక్ష్యం 100% కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి దయచేసి మా వినతులు ముఖ్యంగా ఇవన్నీ చూసుకొని మమ్మల్ని మా లాస్ట్ మునిగిపోయే కాలనీని ఆదరించాలని చెప్పి ప్రత్యేకంగా అధికారులను ముఖ్యంగా కోరుతున్నాను. కాబట్టి దయచేసి అది మాకు కంప్లీట్ చేయాలి.
అభివృద్ధిలో కార్యక్రమంలో భాగంగా న్యూ భవానీ నగర్కి సంబంధించినటువంటి డ్రైనేజీ ఓపెనింగ్కి వచ్చినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు బండారి లక్ష్మారెడ్డి అన్న, కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో న్యూ భవానీ నగర్ కేఎల్ఎన్ నగర్కి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమం మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలతోటి ఇలా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎక్కడి నుంచో మౌనాల నుంచి వచ్చేటువంటి పెద్ద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బాక్సులు కూడా ఇలా తీసుకొచ్చి మేము అక్కడ మాణిక్యం గ్రౌండ్ కూడా కొన్ని కోట్ల రూపాయలతోటి కలపడం జరిగింది. అదేవిధంగా న్యూ భవనారి కేఎల్ఎన్ఆర్ మల్లాపూర్లో దాదాపు 50 కాలనీలలో కొన్ని కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం దాదాపు ఒక 2 సంవత్సరాల క్రితం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఏ కార్యక్రమం చేసినా కానీ మేమే చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి సందర్భం ఉన్నది. సరే, పాలాభిషేకం చేసుకొని మీరు కూడా కలిసి రారి, కొబ్బరికాయ కొట్టిరి, సన్మానం చేసుకొని పార్టీలో ప్రజలతోటి మమేకం అని చెప్పేసి కూడా అక్కడటువంటి పార్టీలో చెప్తున్నాం. అయినా గౌరవించకుండా అక్కడక్కడ కొన్ని కార్యక్రమాలలో కొన్ని మాటల ద్వారా ఇలా పార్టీని ఒక 10 సంవత్సరాలు పరిపాలించి గౌరవ ఎమ్మెల్యే గారు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇలా అన్నకున్నటువంటి పరిచయాల ద్వారా మినిస్టర్లు, ముఖ్యమంత్రి, అక్కడ జోనల్ కమిషనర్, అదేవిధంగా కలెక్టర్ల దగ్గరికి పోయి నా నియోజకవర్గం ఎట్టి పరిస్థితుల ఖచ్చితంగా డెవలప్ కావాలని చెప్పేసి కూడా అసెంబ్లీలో బల్లగుద్ది కొట్లాడుతున్నటువంటి మన అన్న బండారి లక్ష్మారెడ్డి అన్న గారికి మనందరం కృతజ్ఞత బాగుండాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ గారు తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి ఆటుపోట్లు, అనేకమైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొని కష్ట నష్టాలు కోరుకొని ఉడిగల అది నిరుపేద కుటుంబం కూడా ఉండుకు ఇలా ప్రజలకు పనిచేస్తున్నటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా అప్పటికి ఇప్పటికి డెవలప్ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల నుంచి గణనీయమైనటువంటి అభివృద్ధి జరిగిందని చెప్పేసి కూడా ఈరోజు ఈ పత్రికా విలేకరుల ముందు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా దయచేసి రాజకీయాలు పక్క పెట్టండి, అభివృద్ధిని ముందుకు తీసుకురావండి, అభివృద్ధిని కోరుకోండి. దయచేసి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ పార్టీలకు అతీతంగా అభివృద్ధి కావాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే అభివృద్ధి నిరోధకులుగా పనిచేస్తారో వాళ్ళని మాత్రం ఖచ్చితంగా పార్టీ కానీ ప్రజలు కానీ క్షమించరు. అందుకోసం మరి ఇలా కష్టపడ్డటువంటి ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి ఇలా మేము కృతజ్ఞత భావంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఏదైతే మన నియోజకవర్గంలో మల్లాపూర్ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఓన్లీ ఒక్క మా గౌరవ శాసనసభ్యులు అందరి అభిమాన నాయకుడు బండారు లక్ష్మారెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఆయనకు ఉన్నటువంటి అధికారులతోటి సత్సంబంధాలతోటి ఓన్లీ ఆయన అవసరం ఉన్న చోట సొంత నిధులు కూడా వెచ్చిస్తూ అదే ఏదైతే మన కార్పొరేటర్ గారి నాయకత్వంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు జరగడం శుభసూచకం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ నియోజకవర్గానికి మా శాసనసభ్యులు ఎంత ప్రయత్నం చేసినా ప్రభుత్వం నుంచి కూడా ఏ ఒక్క రూపాయి కూడా స్పెషల్ బడ్జెట్ విడుదల చేయడం లేదు, నిధులు రావడం లేదు. ఏదున్నా ఆయన ఆధ్వర్యంలో చేసే ఏదైతే కొంత అవసరం ఉన్న చోట సొంత నిధులు ఖర్చు పెట్టి కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి కొంతమంది చెప్తే ఇదేదో ఇన్ఛార్జీల వల్లనో ఇంకా ప్రజలకు నేను డివిజన్ ప్రజలకు నా ఏదైతే నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ఏ ఇన్ఛార్జీలో ఎవరో వాళ్ళు చేస్తే వీళ్ళు చేస్తే రిలీజ్ కావడం లేదు. ఏ మా ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు సొంతంగా ఆయన కష్టపడి ఈ నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడం కోసం కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఈ బడ్జెట్ రిలీజ్ అయ్యి స్థానిక కార్పొరేటర్ మా అన్న పన్నాల దేవేందర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. ఇది గుర్తించాలి, వాళ్ళు గుర్తించాలి. ముఖ్యంగా ప్రజలకు విన్నపం చేసేది అదే, విజ్ఞప్తి చేసేది కూడా అదే మీడియా ద్వారా. కాబట్టి ఈ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏదున్నా వీరిద్దరికే దక్కుతుంది ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు రావడం లేదు మన నియోజకవర్గ స్పెషల్ నిధులు. కాబట్టి అందుకే చెప్తున్నా. Thank you.
ఈరోజు మనం 10 లక్షలతోని అన్నపూర్ణ కాలనీలో డ్రైనేజీకి శంకుస్థాపన చేసుకొని, అదేవిధంగా కేలేడ్ నగర్లో కూడా 6.5 లక్షలతోని ఈరోజు డ్రైనేజీ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అదేవిధంగా మా బీఆర్ఎస్ నాయకులు అయితేంది, అదే వాటర్ బోర్డు ఆఫీసర్లు అయితేంది, పత్రికా విలేకరులు అయితే అందరూ కూడా ఈరోజు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్ననే మన నెహ్రూ నగర్లో కూడా 34 లక్షలతోని డ్రైనేజీ పనులు చేయడం అయింది. ఇంకో దగ్గర దగ్గర 30-40 లక్షల వరకు కూడా ఏది డివిజన్లో ఇంకా డ్రైనేజీ పనులకు కూడా శంకుస్థాపనలు చేసేది ఉంది. పనులు కూడా పెద్ద ఎత్తున స్టార్ట్ అయ్యేది కూడా ఉన్నది. ఈరోజు మన బండారు ఈ ఫండ్స్ అన్నీ వస్తున్నాయంటే మన ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారి ముందు చూపు వల్ల, అదేవిధంగా మన బండారు లక్ష్మారెడ్డి గారు సీఎం గారి దగ్గరకు పోయి, అదే మినిస్టర్ల దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున కూడా మన మల్లాపూర్ డివిజన్కు అదే ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఫండ్స్ చాలా పెద్ద ఎత్తున కూడా పట్టుకొచ్చడం జరుగుతుంది. అధికారంలో లేకున్నా అని ఉన్నట్టుగా పనులు జరుగుతున్నాయి అంటే గతంలో కూడా తాను కాంగ్రెస్లో పనిచేసిన సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కాంగ్రెస్ నాయకుల దగ్గరతో కూడా అతనికి ఒక సీఎం గారితో కూడా ఫ్రెండ్లీ వాతావరణం, మంత్రులతో కూడా ఫ్రెండ్లీ వాతావరణం ఉన్నది కాబట్టి ఈరోజు జరుగుతుంది. ఏ కాంగ్రెస్ లీడర్ కూడా ఇప్పటి వరకు కూడా పర్సనల్గా ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ లీడర్లు ఏ వాళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చింది లేదు. ఎక్కడికక్కడ కూడా బజార్లకు వచ్చి గొప్పలు చెప్పి ఒక ప్రజలకు కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఒకటికి రెండు సార్లు ఈ అబద్ధాలు చెప్తే అది నిజమని నమ్మే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము ఖండించవలసిన అవసరం వస్తుంది. ఎందుకంటే ప్రజలకు తప్పుదోవ పట్టించే పనులు ఇకనైనా మానుకోవాలి. మేము చేస్తున్న పనులల్లో కట్టెలు ఏదో కాలాల కట్టెలు పెట్టే పనులన్నా ఇంకానైనా మానుకోవాలని తెలియజేస్తూ ఏదో కొందరు కొందరు మాట్లాడుతారు, ఏ కాలనీ ఏం పని చేసినా ఏం పని చేసినా. గతం తొవి చూసుకోరు. ఏ కాలనీనైనా కానీ 2-3 కోట్లు మినిమం పనికి చేసిన తక్కువ ఉండదు. ఇప్పుడు న్యూ భవన్ నగర్ కాలనీ ధర్మారెడ్డి చెప్తున్న కాలనీ అయితే దాదాపుగా 3-4 కోట్ల పని వెళ్తుంది నేను చేసింది. అట్లా లెక్కేస్తే ప్రతి కాలనీలో కూడా దాదాపుగా అట్లా చేసుకుంటూ చేసుకుంటూ మనం మల్లాపూర్ డివిజన్లోనే ఇప్పటి వరకు కూడా 200 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇక్కడ ఉప్పల్ ఐకాన్ లెక్క అయింది శ్మశాన వాటిక. పెద్ద పెద్ద లీడరు, ఎక్స్ ఎమ్మెల్యే ఫాదర్ చనిపోతే కూడా మన మల్లాపూర్కి తీసుకొచ్చే పరిస్థితి, ఎక్స్ మేయర్ తల్లి చచ్చిపోతే కూడా మల్లాపూర్కి తీసుకొచ్చే పరిస్థితి, ఇట్లా ఇలా పెద్ద పెద్ద పెద్దలు చనిపోతే కూడా ఆడికి తీసుకొచ్చే పరిస్థితి. ఒకప్పుడు బొందలగడ్డ చౌరస్తా అన్నదాన్ని ఇప్పుడు బ్రహ్మాండంగా ఎలిపెంట్ చౌరస్తా, అదేవిధంగా దానికి మహానయుల విగ్రహాలు పెట్టుకోవడం, దానికి ముందు కూడా 1,13,00,000తోని సుందరీకరణ, ఇలాంటి పనులు ఒక 10 సంవత్సరాలు కూడా ఒక ప్రజలకు ఏం చేయాలని తపనతోని మా కేసీఆర్ గారు కూడా ఉద్యమం నుంచి వచ్చిన కాబట్టి నేర్పించడం జరిగింది. ప్రజలకు మీరు ఉన్న రోజులు కూడా ఏ విధంగా మీరు సాయం చేస్తారో ప్రజలకు సాయం చేయకుండా పర్వాలేదు కానీ హాని అయితే చేయొద్దని మా కేసీఆర్ గారు పిలుపు మేరకు మేమందరం కూడా ప్రతి ఒక్క అడుగు అడుగున కూడా పనిచేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు లక్ష్మీరెడ్డి గారు డైనమిక్ ఎమ్మెల్యే కాబట్టి ప్రతి ఫండ్ కూడా పట్టుకురావడం జరుగుతుంది. ఆ ఎమ్మెల్యే గారి అండదండలు కూడా నిజంగా కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడు అయినా చాలా ఫండ్ కోసం తిప్పబడేది. ఈ రోజున కూడా ఈ ఫండ్స్లో పనులు అవుతున్నాయంటే ఎమ్మెల్యే గారు ఒక కార్పొరేటర్ కన్నా కూడా అధ్వానం. వాటర్ బోర్డు ఎండీకి day by day day by day day by day తిరిగి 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 పట్టుకొస్తున్న ఫండ్స్. అదేవిధంగా మన జిహెచ్ఎంసీకి కూడా తిరిగి తిరిగి పట్టుకొస్తుండే. మొన్న జిహెచ్ఎంసీలో మొన్న 3 రోజుల కింద నేను అన్నగారికి చెప్పడం జరిగింది, మాకు దాదాపుగా సుమారు ఒక 5 కోట్ల వరకు పనులు ఉంటాయి, సీసీ రోడ్లు డ్రైనేజీలు ఇవన్నీ వేసినాం అని చెప్తే ఎమ్మటే ఒక 4 కోట్ల వరకు కూడా ఈరోజు రేపు నాడు శాంక్షన్ కాబోతున్నాయి. ఒక వారం 10 రోజుల్లోపునే ఒక 4 కోట్లు కూడా శాంక్షన్ కావాలి. అది పవర్. ఇట్లా 4 కోట్లు 5 కోట్లు ఇట్లా 2 కోట్లు 3 కోట్లు అడిగితే వస్తున్నాయి అంటే అదొక ఓన్లీ మనకు డైనమిక్ ఎమ్మెల్యే బండారు లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు కాబట్టి మన అందరూ కూడా అండాదండగా ప్రతి విషయంలో కూడా ఏ కాకుండా కూడా పర్సనల్ కూడా హెల్త్ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ చాలామంది కూడా మన డివిజన్లో ఒక దగ్గర దగ్గర 7-8 మంది వరకు కూడా ఫీజులు కడుతుండే ఎంబీబీఎస్ సీట్ వచ్చిన పిల్లలకు. అదేవిధంగా మన హెల్త్ కూడా ఎవరికైనా ఏం ప్రాబ్లం వచ్చినా కానీ ఒక రూపాయి ఖర్చు కాకుండా కూడా ఎల్ఓసి ఇచ్చి మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మనకు హెల్త్ కూడా ఇలా సహకరిస్తుండు. ఏ విషయం వచ్చినా కానీ నేనున్నానంటూ ముందుండే మన డైనమిక్ ఎమ్మెల్యే మనకున్న రోజులు మనమందరం కూడా నేను క్యాడర్ కూడా ఒకటే పిలిపిస్తున్నా, ఎక్కడికక్కడ కూడా కాడ ఈ కాంగ్రెస్ నాయకుల మన స్థానికంగా కాంగ్రెస్ నాయకుల దుష్ప్రచారాన్ని ఖండించండి. మీరు ఏడో కూడా వెనక అడుగు వేయకండి. మన వెనకంగా డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నాడు, మనకేం బాధ లేదు. కాబట్టి మీరందరూ కూడా మనకు ఉద్యమం నేర్పించిన కేసీఆర్ గారు ఉన్నాడు కాబట్టి ఇలాంటి మనం ఏంటంటే ప్రజలంతా కూడా మనకు సపోర్ట్ ఉన్నారు. ఓర్వలేకనే ఇలాంటి పనులు చేస్తున్నారు. ప్రజలు సపోర్ట్ ఉన్నారు, ప్లస్ ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉన్నారు. అందుకే మనందరం కూడా ముందుకు పోవాలి. ఈరోజు మనం ఏ పని అయినా కానీ చాలా వరకు ఏం మీకు కన్ఫ్యూజ్ ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి, నేను చెప్తా ఏ పని ఎట్లా జరిగింది, ఏ డివిజన్లో ఏం జరిగింది. వీళ్ళు ఏం మాకు ఆలోచన లేకుండే వాస్తవానికి మనం 1 వీక్లో మేము పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఏ డివిజన్లో ఏం చేసినాం అన్నీ 200 కోట్లతో పనిచేసినది 1 వీక్లో మీకు పిక్చర్ వస్తుంది. మాకు బుక్ కూడా మన 5 ఏళ్ళ కింద కొట్టించిన, ఇప్పుడు కూడా మళ్ళీ కూడా బుక్ కొట్టిస్తున్నా. 200 కోట్లకు పైనే మనం పనిచేసినాం. మనం ఎవరికి ఏం భయపడవలసి చేసినాం. గత 10 ఏళ్ళ గతంలో చూసుకున్నట్టుంటే ఈ 10 ఏళ్ళు చూసుకున్నట్టుంటే ఎట్లా ఉంది మల్లాపూర్ ఏంది, ఇంకా ఈ 200 కోట్లు ఇంకా నెక్స్ట్ 10 ఏళ్ళలో కూడా ఎవ్వరు చేయలేనంత అభివృద్ధి మనం చేసినాం. కాబట్టి ఎక్కడ కూడా మనం పని చేసి తగ్గవలసిన అవసరం లేదు. పని చేసింది కూడా చెప్పుకోకపోతే కూడా మన లోపం ఉంటుంది. కాబట్టి పని చేసిన పనులు చెప్పుకోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
మల్లాపూర్ సోదరులకి సోదరుమల్లకి, అలాగనే దేవేందర్ రెడ్డి అన్న గారికి, మన న్యూ భవన్ నగర్ ప్రెసిడెంట్ ధర్మారెడ్డి అన్న గారికి, కేఎల్ రెడ్డి నగర్ ప్రెసిడెంట్ గారికి, మహేందర్ రెడ్డి అన్న గారికి, మా కృష్ణన్న గారికి, ఇతర మన కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మల్లాపూర్ డివిజన్లో కేఎల్ రెడ్డి నగర్ కానీ, అలాగనే న్యూ భవన్ నగర్ కాలనీ, అలాగే మల్లాపూర్లో డ్రైనేజ్ ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా 30 లక్షల చిల్లరతో చేయడం జరిగింది. నిన్న నా నెహ్రూ నగర్, అశోక్ నగర్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇట్లా ప్రతి చోట కూడా డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేదా స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కానీ అన్ని డిపార్ట్మెంట్లలో తిరగడం జరుగుతూ ఉంది. నేను అందరిని పోయి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. నేను ఈ మధ్యకాలంలో సీఎం గారు మన కాన్స్టిట్యున్సీకి వస్తే అక్కడ కూడా పోయి రిక్వెస్ట్ చేసిన, సీఎం గారు ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. ఈ స్టామ్ వాటర్ డ్రైన్స్ వల్ల అంటే నీళ్ళు వచ్చిన ఇండ్లన్నీ మునిగిపోతున్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఇమీడియట్గా అది టేక్ కేర్ చేయండి, ఎమ్మెల్యే గారు ఏదైనా చెప్తే అది చేయమని చెప్పడం జరిగింది. నేను డెఫినెట్గా కూడా సీఎం గారిని మళ్ళీ రేపు కూడా ఉంది, రేపు ఒక ఇనాగ్రేషన్ ఉంది మన దగ్గర. ఆ ఇనాగ్రేషన్ కూడా పోయినప్పుడు నేను సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే స్టామ్ వాటర్ డ్రైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, చెరువు ఏవైతే కాప్రా చెరువు లేక్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా డెవలప్ చేయాలని చెప్పి మళ్ళా కాప్రా, నాచారం, రామంతపూర్ ఇవన్నీ కూడా చేయడం రేపు అడగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మల్లాపూర్లో కానీ ఏనన్నా కానీ కాన్స్టిట్యున్సీలో ఎవరన్నా తీసుకొని వస్తే ఫండ్స్ డెఫినెట్గా నేను కూడా వాళ్ళ సపోర్ట్గా ఉంటా. మీరు ఉత్తగానే మేము తీసుకొచ్చింది కూడా దయచేసి మీరు మేము తీసుకొచ్చిన అని చెప్పకండి.
కాబట్టి దయచేసి మీరు తీసుకొని వచ్చి ఒక కాగితం చూపి నువ్వు శాంక్షన్ తెచ్చిందని నేను వచ్చాడు ఇలా పడతా, నువ్వే కొబ్బరికాయ కొట్టు, నేనేం ముట్టుకోను. నేను లేదు కొబ్బరికాయ కూడా నేను రావద్దంటే నేను రాను కూడా రాను. నాకు కావాల్సింది మా జనాలకు ఎక్కడ కూడా ఇండ్లు మునగొద్దు, డ్రైనేజ్ మంచిగా ఉండాలి, రోడ్స్ మంచిగా ఉండాలి, మంచిగా వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకోటి, మీరు రూలింగ్ పార్టీ ఉందని చెప్పేసి పైసలు వసూలు చేయడం దయచేసి అది మానండి. నేను ఎందుకంటే నేను పైన కూడా చెప్తాను, ఎందుకంటే గవర్నమెంట్ పరువు తీయకండి పైసలు తీసుకొని. కాబట్టి ఎవ్వరు కూడా మీ కాలనీ సోదరులందరూ కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒక ఏదైనా చిన్న చిన్న రూమ్ వేసుకున్నా ఏది వేసుకున్నా కూడా ఎవరికి భయపడద్దు. కావాలంటే నేను వచ్చి నేను మున్సిపల్ వాళ్ళకి కానీ ఇంకెవరికన్నా చెప్తాను. నేను ఏదైనా పార్టీ పేరు చెప్పి పైసలు వసూలు చేస్తే మాత్రం నేను ఒప్పుకోను. నేను మీరు ఇయ్యొద్దు కూడా దయచేసి. అలాగనే ఇప్పుడు మీకు సంబంధించినవి మల్లాపూర్ సంబంధించినవి ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో పనులన్నీ కూడా రేపు సీఎం గారిని కలుస్తున్నాను. మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని కూడా ఇష్యూస్ అన్నీ కూడా రేపు సీఎం గారిని కలిసి నేను తనకు మెమోరాండం ఇస్తాను. 99% నాకు తెలిసిన కాడికి 100% చేస్తాడు. ఎందుకంటే మాకున్న పాత పరిచయం వల్ల నేను ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉండే, మా అన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండే, మున్సిపల్ చైర్మన్ ఉండే కాపరాకి. అలాగనే నేను అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ గెలిచిన నేను. కాబట్టి నేను వాళ్ళందరినీ కూడా మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా నాకు చాలామంది పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరితోటి నేను అందరినీ కాళ్ళు చేతులు మొక్కి తీసుకొస్తా ఉన్నాను. తీసుకొచ్చిన పనులు మేము చేసినామని వీళ్ళు చెప్తారు. దయచేసి మీరు అట్లా చెప్పకండి. ఏదైనా ఉంటే మీరు చేయండి, మీరు తీసుకొస్తే మీరే చేసుకోండి, మీరే ఇనాగ్రేషన్ చేసుకోండి, మాకేం ప్రాబ్లం లేదు. నాకు ఇనాగ్రేషన్ తోటో ఏదో నాకు ఏం లేదు. నేను ఎమ్మెల్యే అంటే కూడా మీరు నమ్ముతారో లేదో, బయట వాళ్ళు చూస్తే కూడా నన్ను గుర్తుపట్టాడు. ఎందుకంటే నేను గన్ల మెన్ కూడా లేరు కాబట్టి నన్ను గుర్తు కూడా పట్టారు. కానీ నేను ప్రతి ఆఫీస్ తిరుగుతా. నేను ఆఫీసులలో పోతా ఉంటే అరే నీకు కూడా జీతం ఇవ్వాలి సార్ అంటున్నారు నన్ను ఆఫీసర్లు. ఎందుకు సార్ అంటే నువ్వు అన్ని సార్లు వస్తున్నావు, మమ్మల్ని చాలా కొద్దిగా ఇది చేయకు, మాకు మేము పని చెప్తాం చేస్తాం, నీకు ఎందుకు నువ్వు రాకంటున్నారు. కానీ మనం పోతే కానీ పని కాదు. కాబట్టి నేను వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకొని పని తీసుకొస్తున్నాను. కాబట్టి దయచేసి మన రూలింగ్ పార్టీ ఏదైతే ఉందో మీరు కూడా తీసుకురండి, పనులు తీసుకొచ్చి మీరే ఇనాగ్రేషన్ చేయండి, మా జనాలకు ప్రాబ్లం లేకుండా చూడమని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.